హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks.
Hi అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేము కూడా సూపర్ ఉన్నాం. ఈరోజు అయితే ఫంక్షన్కి వెళ్తున్నామండి. ఎవరంటే మా ఆయన వాళ్ళ మేనత్త. ఈరోజు వాళ్ళది యానివర్సరీ. అంటే మా కాకది 60 ఇయర్స్ అంట, వాళ్ళది 41 ఇయర్స్ యానివర్సరీ. ఈరోజు అయితే ఫంక్షన్కి పిలిచిరండి, వెళ్తున్నాం. మా ఆయన వాళ్ళ మేనత్త వాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను చూపిస్తాను మీకు. ఫుల్ వ్లాగ్ అయితే చేయాలనుకుంటున్నా. ఊరు వడ్డపల్లి అంట. ఇదొకటి మరీ మరీ చెప్తున్నా చూడండి, నా పెళ్ళై 25 ఇయర్స్ ఇప్పటికి ఇప్పుడు పోతున్నా. నార్మల్గా ఫంక్షన్స్ అయితే అన్ని ఫంక్షన్ హాళ్ళల్లో అట్లా ఇట్లా అయితే అక్కడనే కలుస్తాము. ఇప్పుడైతే ప్రజెంట్ ఇల్లు చూడడానికి అని చెప్పి మరీ మరీ చెప్పిర్రు వాళ్ళైతే, అందుకే వెళ్ళాలి కదా అని చెప్పి వెళ్తున్నాము. ఎండ అయితే ఫుల్ ఉందండి. ఇంకా మేము పోయేదైతే కార్లోనే.
ఇక్కడ మేమైతే ఒక దగ్గర ఆపి అయితే టిఫిన్ చేస్తున్నామండి. ఇంట్లో ఏం చేయలేదు టిఫిన్. మా బాబు అన్నాడు బయట పోయేటప్పుడు చేద్దాం మమ్మీ అన్నాడు. టిఫిన్ చేసుకొని అయితే పోయినాము. ఇంకా వాళ్ళ ఇల్లు వచ్చేసింది, ఊరు వడ్డపల్లి.
కొద్దిగా లెఫ్ట్ హ్యాండ్ అంకుల్ ఇట్లా.
ఎవరైతే ఫంక్షన్ అవుతుందో ఆ చిన్ని వాళ్ళ చెల్లి అన్నట్టు ఆమె మొత్తం డైరెక్షన్ ఇస్తుంది.
ఇట్లుండాలి.
ఇట్లా పెట్టాలి కాలు, ఇట్లా ఇయ్యాలి, ఇట్లా చేయాలని.
ఆంటీ మీరు ఇటు చూడండి అంకుల్, మీరు ఆంటీ ఇటు చూడండి, ఆంటీ ఇటు చూడాలి.
కామెడీ అనిపిస్తుంది కదా ఈ ఏజ్కి వచ్చిన తర్వాత ఇవన్నీ చూస్తుంటే కొంచెం అదొక రకమైన సరదా అనిపించింది నాకైతే.
రైట్ రైట్. Wait wait wait.
Okay okay.
Okay right. కొద్దిగా దగ్గర జరగండి మేడం. యా
కొడుకు, కోడలు, మన్మడు.
ఎస్ స్మైల్. సుదర్శన్ ఆగే నేను చూస్తాను. ఎవరన్నా ఒకరేసి. రైట్.
సింగిల్ సింగిల్ తీయవా?
ఓకే, ఇప్పుడు పట్టుకోండి అంకుల్, మీరు పట్టుకోండి. ఆంటీ మీరు వదిలిపెట్టండి ఆంటీ. ఆంటీ
ఇంకా లాస్ట్కి అందరు కేక్ కటింగ్ అయిన తర్వాత ఇంకా గ్రూప్స్ వచ్చేసినాయి. ఇంకా లాస్ట్కి దిగిరు వాళ్ళు.
okay right. Okay yes ready. కొద్దిగా జరపండి. రైట్. ఓకే ఆంటీ ఇటు చూడండి. ఆంటీ ఆంటీ ఇక్కడ, ఆంటీ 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 ఇక్కడ.
కేక్ కటింగ్ అవుతుంది.
ఐదు ఆంటీ ఇక్కడ, ఆంటీ ఇక్కడ.
నవ్వండి నవ్వండి, ఫోటో చూసుకుంటా నవ్వండి.
రైట్. ఇప్పుడు అన్న గన్స్ ఫైర్ చేస్తారా? 3 2 1 go ready. Fire చేయండి. వద్దండి బటన్ వద్దండి, బటన్ వద్దన్న, బటన్ వద్దు, ఫెయిల్ అయింది అది.
వీళ్ళిద్దరు అల్లుండ్లు, గన్
అది ఆన్ చేయాలా?
ఓకే ఓకే పైన పైన పడుతుంది.
ఫైర్ చేసే వాళ్ళిద్దరు అల్లుండ్లు, అక్కడ ఉన్న ఆయన కొడుకు. అంటే ఈ ఫంక్షన్ అయితే మాత్రము వాళ్ళ పిల్లలే కలిసి చేసిర్రు అన్నట్టు. ఇంకా కొడుకు, బిడ్డలు, అల్లుండ్లు వీళ్ళందరూ కలిసి చేసిరంట ఫంక్షను.
ఆంటీ ఇటు చూడాలి, ఆంటీ ఇటు చూడాలి.
మంచిగా అనిపించింది.
రైట్ ఓకే
అదొక గుర్తు అయితే వాళ్ళకు ఉండిపోతుంది కదా, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా.
అంకుల్ మీరు పెట్టండి.
మా అమ్మ మా నాన్నకు మేము ఇది చేసినాము అని చెప్పి, మా పిల్లలు మాకు ఇది చేసిర్రు అని చెప్పి వాళ్ళకు గుర్తు అని అదొక రకమైన తీపి గుర్తు అది.
ఓకే అంకుల్ ఇటు చూడండి, అంకుల్ ఇటు చూడండి. ఎస్ వన్ మోర్. ఇప్పుడు అవి ఊపకట్ట తల.
ఇంకా మేమైతే స్టేజ్ మీదకి వచ్చినామండి. మేమైతే మాకు తోసింది అయితే తీసుకుపోయినాము. మీరు ఎట్లా చేస్తారు ఏంటిది అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. ఓకేనా? మీ Sharada talks.
Okay.
Full video అయితే అందరు ఖచ్చితంగా చూడండి ప్లీజ్. అందరైతే ఫుల్ వీడియోస్ ఎవరు చూడట్లేదండి, అందరు షార్ట్సే చూస్తున్నారు. ఫుల్ వీడియో కూడా చూడండి అప్పుడప్పుడు, చూస్తే కానీ మీకు కూడా అర్థమవుతుంది కదా. ఇది మా ఫ్యామిలీ గ్రూప్ అండి.
అన్న, వెయిట్ వెయిట్ వెయిట్.
ఆ తర్వాత మా ఆయన వాళ్ళ చిన్ని ఆమె. అందరూ చాలా రోజులకి ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తేనే కదా కలిసేది. ఇంకా ఇక కలవంగానే ఆ ఒక రకమైన వైబ్రేషన్ అన్నట్టు అంతే. ఇంకా మేము వెళ్ళడం తక్కువ. ఎవరైనా ఇంకా కనిపించారు అని అంటే అప్పుడు ఆ హ్యాపీనెస్ వేరు. వీళ్ళందరు చిన్నిలు, అందరు సిస్టర్స్. అందులో ఒక ఆమె మిస్. ప్రతి ఒక్క ఫంక్షన్లో ఒక చిన్ని మిస్ అవుతుంది మేము ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ.